హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది.
ఒక గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. ఒకరోజు తన దగ్గరికి పది పదిహేను సంవత్సరాల తన మనవడు వచ్చాడు. ఆ మనవడు వేరే ఊరిలో తన తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. ఆ మనవడితో కలిసి ఆ వృద్ధుడు ఆడుతూ పాడుతూ బయటికి తీసుకెళ్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ వృద్ధుడితో ఆ పిల్లాడు,
తాత, నేను పెద్దయిన తర్వాత చాలా గొప్పవాణ్ణి అవుతాను. కానీ ఎలా ఉండాలి? నేను సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఏం చెయ్యాలి?
అని అడిగాడు ఆ పిల్లాడు ఆ వృద్ధుడితో. అప్పుడు ఆ వృద్ధుడు ఒక చిరునవ్వు నవ్వి ఆ పిల్లవాడిని ఒక నర్సరీ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆ నర్సరీలో రెండు చిన్న మొక్కలు కొని ఇంటికి తీసుకువచ్చాడు. అందులో ఒకదాన్ని తొట్టిలో ఉంచి ఇంటి లోపల ఉంచాడు. ఇంటి బయట మట్టిలో ఇంకొక దాన్ని నాటాడు. అప్పుడు మళ్ళీ ఆ పిల్లవాడు,
తాత, నేను ఇందాకే అడిగాను కదా, జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఏం చెయ్యాలి అని. దానికి నువ్వు ఇంకా సమాధానం చెప్పలేదు. ఎందుకు?
అందుకు ఆ వృద్ధుడు
ఇప్పుడు మనం ఈ రెండు మొక్కల్ని నాటాం కదా, వాటిలో ఏది బాగా పెరుగుతుందని అనుకుంటున్నావు? సమాధానం చెప్పు.
అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు కొద్దిసేపు ఆలోచించి
ఇందులో చెప్పడానికి ఏముంది తాత, ఇంటిలో పెట్టింది తొందరగా పెరుగుతుంది, బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఇంటిలో పెట్టింది చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, అలాగే కాపలా కూడా కాస్తాం. కానీ బయట పెట్టిన దానికి పెరగడం చాలా కష్టం. సూర్యకాంతులు, వాన, చలి, గాలి ఇలా అనేక ఇబ్బందులతో పెరుగుతుంది. బయట తిరిగే జంతువులు కూడా తనని తినేయచ్చు కదా, అంతే కదా?
అని అంటాడు. అందుకు సమాధానం ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత ఆ పిల్లవాడు ఊరికి వెళ్ళిపోయాడు. నాలుగు సంవత్సరాల తర్వాత ఆ పిల్లవాడు మళ్ళీ ఆ వృద్ధుడు ఉన్న ఊరికి రావాల్సి వచ్చింది. కొన్ని మాటల మధ్యలోనే,
తాత, పోయినసారి వచ్చినప్పుడు జీవితంలో ఎలా సక్సెస్ అవ్వాలి, ఏం చెయ్యాలి అని అడిగాను. దానికి నువ్వు సమాధానం చెప్పలేదు. కనీసం ఇప్పుడైనా చెబుతావా?
సరే చెప్తాను, కానీ పోయినసారి నువ్వు వచ్చినప్పుడు మనం నాటిన మొక్కలను చూసిన తర్వాత నీకు సమాధానం చెబుతాను.
అని చెబుతాడు. సరే అన్నాడు ఆ మనవడు. ఇద్దరూ కలిసి ముందుగా నాటిన ఇంటిలో మొక్క దగ్గరికి వెళ్తారు. నాటినప్పుడు కొంచెం చిన్నగా ఉన్న మొక్క ఇప్పుడు కొంచెం పెరిగి పెద్దయింది. అది చూసి చాలా సంతోషించాడు మనవడు. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి బయట నాటిన మొక్క దగ్గరికి వెళ్ళారు. అది పెద్ద వృక్షంగా మారిపోయింది. పెద్ద పెద్ద కాండాలతో, పెద్ద పెద్ద ఆకులతో, పూలు పళ్ళతో తన వేర్లను భూమిలోకి చొచ్చుకొని చాలా బలంగా దృఢంగా ఉంది. అది చూసి ఆశ్చర్యపోయాడు మనవడు. తాత వైపు తిరిగి,
తాత, ఇదేంటి నేను అనుకున్న దానికంటే పూర్తిగా వ్యతిరేకంగా జరిగింది? ఇంట్లో ఉండే చెట్టు కొంచెం పెరిగి పెద్దదయ్యింది. ఇదేంటి ఇంత పెద్దదైపోయింది? ఇదెలా జరిగింది? బయట జంతువుల వల్ల, ప్రకృతి వల్ల, లేక ఎండ, వాన, చలి ఇవన్నీ తట్టుకొని ఎలా నిలబడింది?
అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు,
నీకు నేను ఇదే చెప్పాలి అనుకున్నాను. అన్ని కష్టాలను తట్టుకొని, అన్ని అవాంతరాలు ఎదుర్కొని ఈ మొక్క ఇంత పెద్దదయ్యింది. రేపొద్దున ఎన్ని అవాంతరాలు వచ్చినా, పెద్ద తుఫానే వచ్చినా చెక్కు చెదరకుండా నిలబడుతుంది. నీళ్లు పోసినా పోయకపోయినా కొన్ని రోజులకు మాత్రం ఈ చెట్టు తన కాండంతో నిలబడుతుంది. నలుగురికి ఆశ్రయం కూడా ఇస్తుంది. అలాగే మనిషి కూడా ఎంత కష్టం వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా తట్టుకొని నిలబడగలిగితే తను సక్సెస్ అవుతాడు. నా వల్ల కాదని వదిలేస్తే ఏది అవదు, ఎక్కడికక్కడే ఆగిపోతాడు. వచ్చే ప్రతి కష్టాల్ని, ఇబ్బందుల్ని స్వీకరిస్తేనే తర్వాత వచ్చే ఆనందాన్ని సంతోషంగా హాయిగా స్వీకరిస్తాడు. అలాగే తను నిబ్బరంగా ఉండగలిగితే కదా నలుగురికి చేయూతని ఇవ్వగలడు, నలుగురికి దారి చూపించగలడు. అంతేకాని ఎంతసేపు నాకు అనుకూలంగా ఉన్న ప్రాంతంలోనే ఉంటాను, ఇక్కడ మాత్రమే పనిచేస్తాను అనుకుంటే జీవితంలో ఎప్పుడూ ఎదగలేడు, ఎప్పుడూ సక్సెస్ అవ్వలేడు. జీవితంలో వచ్చే కష్టాలు, సుఖాలు, అవాంతరాలు ఇవన్నీ ఎదుర్కొంటేనే సక్సెస్ వస్తుంది.
అని ఆ వృద్ధుడు పిల్లవాడితో చెబుతాడు. అది విన్న మనవడు అర్థమైంది తాత అంటాడు. తన తాత చెప్పిన మాటలు తన మదిలో నాటుకుపోయాయి. చూశారు కదా, కష్టాలు, కన్నీళ్లు మరియు సమస్యలు, అవాంతరాలు, ఇబ్బందులు ఇవి అందరికీ ఉంటాయి. మనల్ని కష్టపెట్టడానికే ఉంటాయి. జీవితంలో మనల్ని ఎదగనీకన్నా మనల్ని ఆపేస్తాయి అని చాలామంది అనుకుంటారు. కానీ అవి మనల్ని గట్టిపరుస్తాయి. మనకి ఎటువంటి కష్టం వచ్చినా తట్టుకునేలా శిక్షణ ఇస్తాయి. అప్పుడే మనిషి ఎదిగే కొద్దీ వాటికి అలవాటు పడతాడు. అప్పుడే ఆ మనిషి తను ఏ పని చేసినా సాధ్యాసాధ్యాలను ఆలోచించగలుగుతాడు. ముందుగా వచ్చే అవాంతరాలను అర్థం చేసుకొని వాటినన్నిటినీ ఎలా అధిగమించాలో ఆలోచిస్తాడు. అప్పుడే జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది. అప్పుడే నలుగురికి మార్గదర్శనగా దావ చూపుతాడు. ముందే కష్టాలకి ఏడుస్తూ కూర్చుంటే ఇంకెప్పటికీ ముందుకు వెళ్ళలేడు, అక్కడే ఆగిపోతాడు. అందుకే ఏది వచ్చినా సరే శక్తి, ధైర్యం మనకు అలవాటు కావాలి.
అప్పుడే సమస్యలన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. వాటిని ఎదుర్కోగలం అనే ధైర్యం వస్తుంది. వచ్చే కష్టాలకు ఇబ్బందులకు సిద్ధంగా ఉండాలి, పారిపోకూడదు. అప్పుడే ఎంత పెద్ద సమస్య వచ్చినా చిన్నదిగా కనిపిస్తుంది. మనసు తేలిగ్గా ఉంటుంది. మనిషి తలుచుకుంటే సాధించంది ఏదీ లేదు. ఇది మాత్రం జీవితంలో ఎప్పుడూ మర్చిపోవద్దు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.